గత నాలుగు సంవత్సరములుగా విరామంగా స్టేట్ అంతా ఏపీ బహుజన జేఏసీ అనేక సాంఘికపరమైన అంశాలు, కొన్ని చాలా అంశాలు, సంక్షేమపరమైన అంశాలు, చాలా విషయాలు పరిష్కరించుకుంటూ చాలా విషయాలపై మేము పోరాడుతూ చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ మేము కొనసాగుతున్నాం. ఈ తరుణంలో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు రావడం జరిగింది. ఈ ఎన్నికల్లో మేము ఎవరికి సపోర్ట్ చేయాలన్నది మా కోర్ కమిటీ నిర్ణయం ప్రకారం ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము యాక్చువల్గా మా ఏపీ బహుజన జేఏసీ అనే ఈ ఆర్గనైజేషన్ ఎటువంటి పార్టీలకి మద్దతు పలకదు. ఎందుకంటే మేము పార్టీలకు అతీతం, కులాలకు అతీతం, మతాలకు అతీతం. ఈ ఏపీ బహుజన జేఏసీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీతో పాటు ఆర్థికంగా వెనకబడిన ఓసీ వారు కూడా దీంట్లో చాలామంది క్షత్రియులు, కాపులు, తూర్పు కాపులు, చాలామంది మరి చాలామంది బీసీ బీసీ వారు చాలామంది కూడా దీంట్లో ఈ ఏపీ బహుజన జేఏసీ సభ్యత్వం పొందిన వారు ఉన్నారు. అయితే ప్రాముఖ్యంగా ఈ ఎలక్షన్ టైంలో మేమంతా ముందుకు రావడం కారణం ఏంటంటే, ఎక్కడైతే బీసీలు ప్రధానంగా ఎక్కడైతే బీసీలు పోటీలో నిలబడ్డారో ఆ బీసీలు నిలబడిన ప్రదేశానికి వెళ్ళి స్టేట్లు ఎక్కడ నిలబడినా మా ఏపీ బహుజన జేఏసీ మద్దతు పలుకుతుందని ఇందు మూలంగా మీకు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా చాలా చోట్ల బీ ఇద్దరు బీసీలు నిలబడినప్పుడు మేము ఆ విషయం పట్టించుకోం, కానీ ఒక బీసీ నిలబడ్డప్పుడు దానికి వ్యతిరేకంగా ఓసీ నిలబడితే తప్పనిసరిగా ఆ యొక్క కాన్స్టిట్యున్సీలో కానీ ఆ పార్లమెంటు పరిధిలో కానీ మేము తప్పకుండా బీసీ వర్గానికి చెందిన వ్యక్తికి మా సపోర్టు ఏ పార్టీ అయినా మేము సపోర్ట్ చేస్తామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ప్రాముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నర్సాపురం కాన్స్టిట్యున్సీలో బీసీ మహిళ గూడూరి ఉమాబాల గారు నిలబడ్డారు. వారికి వ్యతిరేకంగా ఆపోజిట్ గా మరి ఎంపీ అభ్యర్థి ఓసీ నిలబడ్డారు. కనుక ఆ స్థానంలో తప్పనిసరిగా మేము బీసీ అభ్యర్థిగా ఏ పార్టీ అయినా ఆవిడ ఏ పార్టీ అయినా మేము గూడూరి ఉమాబాల గారికి బీసీ అభ్యర్థిగా మేమందరం మరి మద్దతు పలుకుతామని ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా స్టేట్ అంతా కూడా ఎక్కడైతే బీసీలు నిలబడతారో, ఎక్కడైతే ఎస్సీలకి వ్యతిరేకంగా మరి నాన్ ఎస్సీలు నిలబడతారో వారికి మేము ఎస్సీలు సపోర్ట్ చేస్తాం. ఎక్కడైతే బీసీలు నిలబడతారో నాన్ బీసీ ఎవరు నిలబడతారో వాళ్ళకి బీసీలు మేము సపోర్ట్గా ఉంటామని ఇందు మూలంగా విషయం తెలియజేస్తున్నాం. అదేవిధంగా క్రైస్తవులకి క్రైస్త గతంలో చాలా మంది కూడా క్రైస్తవుల్ని దూషిస్తూ, క్రైస్తవులపై సుప్రీంకోర్టులో కేసులు వేస్తూ, క్రైస్తవులపై నానా మాటలు పాడి మాట్లాడి మరి దుర్భాషలు ఆడినా ఎవరైతే వ్యక్తులు ఉన్నారో స్టేట్లో వాళ్ళు ఎక్కడ నిలబడినా వారికి వ్యతిరేకంగా మేము అందరం పనిచేస్తామని ఏపీ బహుజన జేఏసీ సాక్షిగా, ఏపీ బహుజన జేఏసీ ఫౌండర్ అండ్ కన్వీనర్ తాళ్ళూరు మధుగా నేను ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. ఇంకా చాలా కార్యక్రమాలు మన ముందున్నాయి. మరి నా తదుపరి మా సభ్యులు మాట్లాడతారు. మన స్టేట్ ప్రెసిడెంట్ కోన జోసఫ్ గారు కూడా మా మధ్యలో ఉన్నారు. వారు కొన్ని విషయాలు మీకు తెలియజేస్తారు. కనుక మరొక అంశం ఏంటంటే ఈ ప్రాముఖ్యతలో మన దళిత ముద్దుబిడ్డ శాసనమండలి చైర్మన్ శ్రీ కొయ్య మోసేన్ రాజు గారి కుమారుడు చిట్టురాజు గారికి మరి సివిల్ సర్వీస్ లో నేషనల్ వైడ్ ఎనిమిది వందల ముప్పై మూడు ర్యాంక్ రావడం సంతోషకరం. ఆయన అంబేద్కర్ ఆశయాలు కలిగి చిన్నప్పటి నుంచే బిడ్డ ఎదిగాడు, ఆ విధంగానే చదువుకున్నాడు. అలాంటి ఉన్నతమైన విద్యలో మరియు మంచి ర్యాంక్ సంపాదించిన చిట్టురాజు గారికి ఏపీ బహుజన జేఏసీ తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు కూడా ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఈరోజు భీమవరం మహాపట్నంలో Bahujan joint action committee main ఆఫీస్లో ఈరోజు ప్రత్యేక సమావేశాన్ని జేఏసీ కోర్ కమిటీ ఆహ్వానం మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ జేఏసీ సభ్యులందరూ కూడా నా జైభీం తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా నా జైభీం, నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి నిన్ననే అందరూ కూడా మరి సార్వత్రిక ఎన్నికల్లో నామినేట్ నామినేషన్ వేయడం జరిగింది. అలాగే మరి ఎలక్షన్ కూడా హోరాహోరీగా జరుగుతుందని కూడా మీ పత్రికల వారు మీరు కూడా ముందుగానే తెలియజేస్తున్నారు. అయితే ఇంతకు ముందుగా ఫౌండర్ గారు చెప్పినట్టుగా ఈ ఎలక్షన్లో అయితే ఏ ప్రాంతంలో అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరి ఎమ్మెల్యే కానీ ఎంపీకి కానీ అలాగే స్వతంత్ర అభ్యర్థులు కానీ పోటీ చేసినట్టయితే మేము ఒక నిర్ణయం తీసుకోవాలని ముఖ్య ఉద్దేశంతోనే ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి రాష్ట్రంలో ఎక్కడైనా కానీ మరి మేము మైనార్టీ వర్గాలకి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళకి కూడా మరి సపోర్ట్ చేసి మేము వాళ్ళకి ముందు నడిపిస్తామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే భీమవరంలో ఇప్పటికే ఒక బీసీ మహిళ మరి ఇంతవరకు కూడా మరి ఎప్పుడు లేని విధంగా మరి ఈ రోజున ఎంపీ అభ్యర్థిగా ఒక బీసీ మహిళ మరి నరసాపురం పార్లమెంట్కి మరి సీట్ తెచ్చుకోవడం జరిగింది. ఆమెను బలపరుస్తూ మొట్టమొదటిసారిగా భీమవరం నుంచే మరి ఆవిడ సపోర్ట్ చేస్తూ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ అభ్యర్థులందరూ కూడా మరి గెలిపించడానికి మేము కృషి చేస్తామని కూడా తెలియజేస్తూ, అలాగే మొన్ననే సివిల్ ర్యాంకులో మా తమ్ముడు చెప్పినట్టుగా మరి గౌరవ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజు కుమారులు మరి చిట్టిరాజు గారు మరి ఎనిమిది వందల ముప్పై మూడో ర్యాంక్ సాధించినందుకు మా జేఏసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబో రోజుల్లో ఏ ప్రభుత్వం అయినా కానీ ఎక్కిన అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేయాలని, వారిని మేము రాబో రోజుల్లో బలపరుస్తామని కూడా తెలియజేస్తూ, మరి ఇక్కడ వచ్చిన వారందరూ కూడా జైభీములు తెలియజేస్తూ, నా పేరు కోన జోసఫ్, మరి Andhra Pradesh joint action committee state president గా బాధ్యత నిర్వహిస్తాను. Thank you. జై భీమ్.
అందరికీ జై భీమ్. నా పేరు ఈది రవికుమార్, ఏపీ బహుజన్ జేఏసీ పశ్చిమ గోదావరి జిల్లా ప్రెసిడెంట్గా నేను కార్యనిర్వహణ ఈ మా ఏపీ బహుజన్ జేఏసీ కోర్ కమిటీ నిర్ణయం మేరకు ఒక రెండు రోజుల్లో ఈ కార్యక్రమాన్ని బీసీ వాళ్ళకి ఫుల్ మద్దతుగా ఇవ్వడానికి కార్యక్రమాన్ని ముందు నడిపించాలని కోరుతున్నాను. అలాగే మన ఆంధ్రప్రదేశ్ శాసనమండలి చైర్మన్ కొయ్య మోషేన్ రాజు గారు చిన్నబ్బాయి చిట్రాజ్, మా తమ్ముడు national rank, civil national rank ఎనిమిది వందల ముప్పై మూడో ర్యాంక్ సాధించినందుకు వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
నేను ఏపీ బహుజన్ జేఏసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా బందెల జార్జిరాజు మాట్లాడుతున్నాను. ముందుగా మరి మే భీమవరం పట్టణంలో ఒక యువ కెరటం లాంటి కొయ్యే చిట్టిరాజు గారికి సివిల్స్ ర్యాంక్లో జాతీయ స్థాయిలో ఎనిమిది వందల ముప్పై మూడు ర్యాంక్ సాధించినందుకు ముందుగా వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ఈ యొక్క ఏపీ బహుజన్ జేఏసీ స్టేట్ కమిటీ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే రానున్న సార్వత్రిక ఎన్నికల్లో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నుంచి ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళకి పూర్తి మద్దతు ఏపీ బహుజన్ జేఏసీ తరపు నుంచి ఉంటుందని తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
అందరికీ నా జైభీం. నా పేరు బొంగ ఆదాం, ఏపీ బహుజన్ జేఏసీ స్టేట్ ఆర్గనైజింగ్ పనిచేస్తున్నాను. మరి ఈ ఆర్గనైజ్లో చేయడం నాకు ఎంతో సంతోషం. మరి ఈ భీమవరం పట్టణంలో జేఏసీ ఆఫీసులో మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎంచేతంటే రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మేము నిర్ణయం తీసుకున్నాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఏ పార్టీ అయినా పార్టీకి అతీతంగా మా వారు ఎక్కడైతే నిలబడతారో వారికి మా జేఏసీ పెద్దలు తీసుకునే నిర్ణయం మేరకు మేము కట్టుబడి వారి వెనక నుండి మా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకి ఎక్కడైతే పోటీ చేస్తారో వాళ్ళందరికీ మీ ప్రెస్ మీట్ ద్వారా మా మద్దతు తెలియజేస్తూ అందరికీ జై.
మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన వ్యక్తులకి మా ఏపీ బహుజన్ జేఏసీ పూర్తి మద్దతు తెలియజేస్తుంది. వారికి మేము అండదండలుగా ఉంటూ వారికి విజయంలో మా మా ఏపీ బహుజన్ జేఏసీ పాత్ర పూర్తిగా ఉంటుందని మరి సభాముఖంగా తెలియజేస్తూ, అలాగే భీమవరం యువ కెరటం మన కొయ్య మోషేన్ రాజు గారి కుమారుడు మరి సివిల్స్ లో ఎనిమిది వందల ముప్పై మూడు ర్యాంక్ సాధించిన సందర్భంగా మరొకసారి నా తమ్ముడికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మా పెద్దలు తెలియపరిచినట్లుగా మా ఏపీ బహుజన్ జేఏసీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల తరఫున పోరాటం చేసే కమిటీ ఇది. ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పోటీ చేస్తున్నారో వాళ్ళందరికీ మా సంఘీభావం తెలియపరుస్తున్నాం. రా రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఎక్కడైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరి తరఫున ప్రసారం చేయడానికి మేము సిద్ధపడ్డాం. ఎనిమిది వందల ముప్పై మూడో ర్యాంక్ సాధించిన మా ఆశాకిరణం దళిత బిడ్డ అయినటువంటి కొయ్యే సిట్రాజు గారికి మేము మా కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాం. జై భీమ్.
మీరా, నేను జేఏసీలో స్టేట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఎస్సీ, ఎస్టీ, బీసీలకి ఎవరైతే సపోర్ట్గా ఉండే నాయకులు ఉంటారో ఆ నాయకులు మనం వెనుకోవాలి. అలాగే మన భీమవరం పట్టణానికి చెందిన ఉమాబాల గారు ఒక బీసీ నాయకురాలు, ఆవిడకి మద్దతుగా మేమందరం ఉంటాము. అలాగే మా జేఏసీ అందరం కలిపి ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు ఉన్నారో అందరికీ సపోర్ట్ ఇస్తాము. అలాగే చిట్టిరాజు గారు మంచి ర్యాంక్ సంపాదించినందుకు ఆయనకు కూడా మేము ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుతున్నాము. జై భీమ్.
ఏపీ బహుజన జేఏసీ అన్నది రాజకీయ నాయకులకు అతీతంగా ఈ ఏపీ బహుజన జేఏసీ అన్నది మేమందరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏపీ బహుజన జేఏసీ ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఎక్కడైతే ఏ ఇబ్బందికరంగా ఉన్నా వారికి ఎక్కడైనా అన్యాయం జరిగినా మేము ముందుండి అది పోరాటం చేయడం జరుగుతుంది. అలాగే అంబేద్కర్ గారి ఆశయాలను కూడా ఎదురు తీసుకెళ్ళడం కూడా జరుగుతుంది. అలాగే రాజకీయంగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మరి సార్వత్రిక ఎన్నికల్లో కూడా మరి చాలా మంది చాలా చోట్ల కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మరి పోటీలు చేయడం జరుగుతుంది. మరి వారందరికీ కూడా ఏపీ బహుజన జేఏసీ మరి వారికి మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాము. మరి ఇంకా రెండు మూడు రోజుల్లో మరి భీమవరం నియోజకవర్గంలో మరి నర్సాపురం పార్లమెంట్ అభ్యర్థి మరి గూడూరు ఉమాబాల గారికి మరి ఎంపీ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఒక బీసీ మహిళ మొట్టమొదటిసారి మరి ఎంపీ ఒక బీసీ మహిళకి, ఒక సామాన్యమైన కుటుంబంలో ఉన్న బీసీ మహిళకి ఇవ్వటం జరిగింది. కాబట్టి మేమందరం కూడా ఏపీ బహుజన జేఏసీ వారికి పూర్తి మద్దతు ఇస్తాము. అలాగే బీసీలకి మరి ఎక్కడైతే పోటీ చేస్తారో అక్కడ మా ఏపీ బహుజన జేఏసీ అందరం కూడా మరి కార్లు వేసుకుని వెళ్ళి వారికి సంఘీభావం తెలియజేస్తాం.
మన అంటే రాజకీయాలు అయితే ఇందులో ఇందులో సంబంధించింది కాదు. మన మనకి ఎవరైతే సపోర్ట్ గా ఉంటారో, మన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మన ఎక్కడైతే నిలబడతారో వాళ్ళకి సపోర్ట్ గా ఉందామో. మరి ఎందుకంటే ఇది ఏ పార్టీకి సంబంధించింది అయితే కాదు. ఎందుకంటే ఒక పార్టీ గురించి ఇంకో పార్టీలో మేము ఇందులో తేవట్లేదు. కేవలం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీల గురించి మేము మాట్లాడుకోదలుచుకున్నాము. ఇప్పుడు మన భీమవరంలో బీసీ లేడీ మన ఉమాబాల గారు నిలబడ్డారు కాబట్టి ఆవిడకి మా సపోర్ట్ ఎప్పుడూ ఉంటది. అలాగే మన కొయ్య మోసన్ రాజు గారు కుమారుడు చిట్టిరాజు గారు కూడా సివిల్ ర్యాంక్ లో ఎనిమిది వందల ముప్పై మూడు మార్కులతో ఆయన చక్కగా ర్యాంక్ సంపాదించారు. అలాగే ఇంకా బిడ్డ ఇంకా ఎదగాలి, ఇంకా ఉన్నతమైన స్థానంలో నిలబడాలని మా జేఏసీ తరఫున అందరికీ కూడా జై భీమ్ చెప్తున్నాం.
అందరికీ జై భీమ్. నేను ఏపీ బహుజన ఏపీ బహుజన్ జేఏసీలో జనరల్ సెక్రటరీ, మహిళా జనరల్ సెక్రటరీగా చేస్తానండి. అయితే ముందుగా మా జేఏసీ సభ్యులు చెప్పినట్టుగా వారి వారిని అనుసరిస్తూ మేము ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఎక్కడైతే నిలబడ్డారో వాళ్ళకి, అంటే మాకు ఎవరైతే సపోర్ట్ గా ఉండి చేస్తారో వాళ్ళకి తప్ప తప్పనిసరిగా మేము మద్దతునిస్తామండి మా తరఫున. అయితే ముందుగా మా భీమవరానికి మనకి ఎంపీ సీటు నామినేట్ చేసిన ఉమాబాల గారికి పూర్తిగా మద్దతు ఇస్తూ మేము అందరం కూడా సపోర్ట్ చేస్తామని తెలియజేస్తున్నాం.